హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా everyday morning eleven o'clock upload చేస్తుంటాను. డెఫినెట్గా వీడియో నచ్చింది అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. సో ఫ్రైడే రోజు ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు కొంచెం ఇల్లు అది క్లీన్ చేసుకొని, క్లీనింగ్ అంటే మరీ బూజు దులపడం అట్లాంటివి కాదులేండి, కొంచెం ప్లేసెస్ అటు ఇటు చేంజ్ చేసుకొని కొంచెం అన్నీ బ్రేక్ఫాస్ట్ కౌంట్ అన్నీ కూడా నీట్గా ఎక్కడికక్కడ కొంచెం క్లీన్ అది చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే అయితే ఇంకా దీపారాధన చేసేసుకున్నానండి. యాక్చువల్గా ఇంకా ఫ్రైడే రోజు లాస్ట్ కదా అమ్మవారి నవరాత్రులు. నా దగ్గర ఈ ఆర్టిఫిషియల్ ఇవి ల్యాంప్స్ ఉంటాయి కదా, ఇవి ఉన్నాయి. బట్ నాకైతే కొంచెం కూడా ఐడియా లేదు అసలు ఇవి ఉన్నట్లు కూడా మర్చిపోయాను. సో లాస్ట్ రోజు గుర్తొచ్చింది. సో కొంచెం లాస్ట్ డే కాబట్టి ఇంకొంచెం మంచిగా కొంచెం డెకరేట్ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా ల్యాంప్ అవన్నీ తీసి అరేంజ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఇవన్నీ కూడా నాకు శ్రావణ మాసం వాటికి యూజ్ చేసుకోవడం కోసం నేను తెచ్చుకుంటాను, ఉన్నాయి నా దగ్గర. సో అవన్నీ కూడా కొంచెం డెకరేట్ చేసుకున్నాను అక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది డైలీ వేర్ యూజ్ చేస్తాం కదా డ్రెస్సెస్, ఆ కబ్బోర్డ్ అండి. సో చూడండి ఒక ఎట్లున్నాయో పిచ్చి పిచ్చిగా, ఒక డ్రెస్ కోసం లాగితే నాలుగు డ్రెస్సులు కింద పడుతున్నాయి. దీనిలో వేసుకునే దానికన్నా కూడా వేసుకోనివే ఎక్కువ ఉన్నాయి. సో ఇలానే అయిపోతుంది రోజు ఏదో ఒక పని. అవి కొంచెం సర్దుకుందాం నీట్గా అనుకుంటాను, బట్ ఏదో ఒక పని అట్లానే డిలే అయిపోతుంది. బట్ ఇంక చిరాకు వస్తుంది, ఒక డ్రెస్ కోసం లాగుతుంటే అన్నీ కింద పడుతున్నాయి. సో అవసరం లేనివి అంటే ప్రజెంట్ యూజ్ చేయను, కానీ తర్వాత యూజ్ చేసే డ్రెస్సెస్ అవన్నీ. వాటిని అన్నిటినీ కొంచెం ఇంకా ట్రాలీలా ఉంటుంది, సూట్ కేసు ఉంటుంది కదా, సో దానిలో పెట్టేసుకుందాము, ప్రజెంట్ యూజ్ చేస్తున్న డ్రెస్సెస్ మాత్రమే ఉంచుకుందాము అని చెప్పేసి ఇక్కడైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మనం పిల్లల్ని అంటాం కదా, కొంచెం అంటే ఎక్కువ బట్టలు లాగుతున్నారు, వార్డ్రోబ్ నీట్గా ఉంచుకోరని. ఈవెన్ లేడీస్ సిచ్యువేషన్ అయినా అంతే. సో మార్నింగ్ ఏదో ఒక హడావిడిలో ఉంటాము. సో ఫాస్ట్ ఫాస్ట్గా చున్నీ ఒక చోటు ఉంటుంది, ఇంకా చుడి ఒక చోటు ఉంటుంది, మన ప్యాంట్ ఒక చోటు ఉంటుంది, టాప్ ఒక చోటు, ఏదో హడావిడిగా లాగుతూ ఉంటాము. సో మన వార్డ్రోబ్స్ కూడా అట్లానే ఉంటాయి, నీట్గా కా కొంచెం ఆర్గనైజ్ చేసుకోకపోయాము అంటే. సో వీటి ఇవన్నీ కూడా నాకు నేను వేసుకునే డ్రెస్సెస్, బట్ ప్రజెంట్ అయితే నాకు కొంచెం కంఫర్ట్గా లేవు. సో అందుకని చెప్పేసి ఇవన్నీ కొంచెం లోపల పెట్టేసుకుందాంలే, ఇంకా మళ్ళీ తర్వాత నాకు వేసుకోవాలనిపించినప్పుడు తీసుకుందాము, ప్రజెంట్ కొంచెం బాగున్న డ్రెస్సెస్ వరకే బయట ఉంచుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఒకవైపు అయితే సాంగ్స్ వింటున్నాను. టైం వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత నేను లంచ్ చేసేసి పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ పూజ కోసం కొంచెం అవన్నీ చూసుకోవాలి. సో ఆ పని ఉంది. సో ఇలా అయితే సర్దుకున్నానండి. సో ప్రజెంట్ you వేసుకుందాం అనుకున్న డ్రెస్సెస్ మాత్రమే బయట ఉంచేసి రిమైనింగ్ అన్నీ కూడా ఇంకా అది సాయిదనమాట ఆ సూట్ కేసు. సో దానిలో పెట్టేసుకున్నాను ప్రజెంట్ అయితే. చూడటానికైతే కొంచెం ఇట్లా నీట్గా ఉంది కదా ప్రజెంట్. కింద వచ్చేసి మా హస్బెండ్ వార్డ్రోబ్, ఆయనది ఎప్పుడు అట్లానే ఉంటుంది అనుకోండి. సో దీని తర్వాత అయితే ఇంకా లంచ్ అది ఫినిష్ చేసుకున్నాను. పిల్లలకి ఇంకా స్నాక్స్ వచ్చేసి బ్రౌన్ బ్రెడ్ ఉంది. సో ఇంకా యాక్చువల్గా నా స్కూటీ త్రీ డేస్ అవుతుంది రిపేర్కి ఇచ్చి. సో అది ఇంకా రిపేర్ అవ్వలేదు. ఇంకా సమన్వి అయితే కంపల్సరీ క్లాస్కి వెళ్ళాల్సిందే బ్యాడ్మింటన్కి అంది. సో వాళ్ళ డాడీ వస్తారు తను డ్రాప్ చేసే టైంకి, సో తనకు కూడా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా మా ముగ్గురు కోసం అయితే బ్రెడ్ అనమాట. ఆనియన్ అది ఏమేలా జస్ట్ తాలింపు వేసేసి బ్రెడ్ చేశాను. అండ్ సాయికి బ్రెడ్ టోస్ట్. ఇంకా దాని తర్వాత వాళ్ళ క్లాసెస్కి అది వెళ్ళిపోయారు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా పూజ లాస్ట్ డే పూజ కదా, నైన్త్ డే, కొంచెం మంచిగా రెడీ అవుదాంలే అని చెప్పేసి ఇంకా ఈ పట్టు శారీ అయితే కట్టుకున్నాను. చినియా పట్టు ఏదో అంటారు కదా, సో ఆ పట్టు శారీ కట్టుకొని అలా రెడీ అయ్యాను. ఇంకా ఇక్కడైతే ఇంకా అన్ని ప్రసాదాలు చేయటం అన్నీ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాయి. సో ఇంకా అన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజ చేసేసుకోవటమే. ఇంకా సమన్వికి అయితే సాటర్డే స్కూల్ ఉంటుంది. సో తను క్లాస్కి వెళ్ళొచ్చి ఇంకా హోంవర్క్ అది ఫినిష్ చేసుకుంటుంది. సాయి అయితే కొంచెం రిలాక్స్గా టీవీ చూస్తున్నాడు. మా హస్బెండ్ కూడా ఇంకా క్లాసెస్కి డ్రాప్ చేయడానికి ఎర్లీగానే వచ్చాడు. సో తను కూడా ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాడు. సో ఇక్కడ వచ్చేసి నేను పిండి దీపాలు ఉంటాయి కదా, సో నైన్ డేస్కి నైన్ డేస్ కూడా నేను దీపాలు వెలిగించుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ దీపం వెలిగించుకున్నాను. బట్ నైన్త్ డే మళ్ళీ తొమ్మిది పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. సో ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. ఇంక ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. సో ఒక ఐదుగురు ముత్తైదులు మాత్రమే పిలుచుకున్నాను. ఇంకా మళ్ళీ ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు చేసుకుంటాను కదా అని చెప్పేసి జస్ట్ ఇంకా ఒక ఐదుగురు ముత్తైదుల్ని పిలిచాను తాంబూలం అది ఇవ్వటానికి. నిజంగా అయితే స్టార్ట్ చేసే రోజు ఎన్ని డేస్ చేస్తాను, ఎంతవరకు చేయగలుగుతాను అనే కాన్ఫిడెంట్ అయితే నిజంగా నాకు లేదండి. పూజ చెయ్యాలి అని ఇష్టం ఉండి స్టార్ట్ చేశాను. పూజ గురించి నాకు పెద్ద ఐడియా కూడా లేదు, ఎట్లా చేయాలి ఏంటి అనేసి. జస్ట్ యూట్యూబ్లో అండ్ నండూరి శ్రీనివాస్ గారు వాళ్ళు చెప్పినవి చూసేసి స్టార్ట్ చేశాను. ఎందుకు చేయగలుగుతానా లేదా అని అంటే యాక్చువల్గా లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి అయితే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందుకో తెలియదు నాకు. యాక్చువల్గా నాకు రెండు సిజేరియన్సే. సిజేరియన్ వాళ్ళకి కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నార్మల్గా. బట్ దానికి తోడు ఇంకా కొంచెం ఒక వన్ ఒక లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి అయితే స్లీపింగ్ పొజిషన్ అయితే కరెక్ట్గా లేదని అనిపిస్తుంది. నార్మల్గా అయితే నేను కిందే పడుకుంటాము, నేను సాయి ఇంకా చాప వేసుకొని కిందే పడుకుంటాము. కానీ లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అయితే ఒక చిన్న మంచం ఉంటుంది కదా, పల్లెటూరులో ఉంటాయి మంచాలు, సో దానిలో పడుకుంటున్నాము. సో ఇంకా కొంచెం అదైతే కంఫర్ట్గా లేదు, మేబీ దానివల్ల వచ్చిందో ఏమో తెలియదు, రీజన్ ఏంటో ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే నేనేం వెళ్ళలేదు. కానీ లాస్ట్ వన్ మంత్ నుంచి అయితే బ్యాక్ పెయిన్, ఏం సపోర్ట్ లేకుండా కింద కూర్చోలేను, ఏదన్నా పైన కూర్చున్నా కూడా ఏదో ఒకటి ఆనుకోవాలి వెనక, సో అట్లా అన్నమాట. కొంచెం పెయిన్ అట్లా పెయిన్ వస్తుంది. సో అందుకే కూర్చోగలుగుతానా లేదా, నేను వచ్చేసి అరౌండ్ నాకు ట్వంటీ మినిట్స్ అట్లా పూజ టైం పడుతుంది. సో ఎంతవరకు కూర్చోగలుగుతాను, చేసుకోగలుగుతానా లేదా ఆ డౌట్ ఉండేది. ఓకే, బట్ అమ్మకి ఎన్ని రోజులు నాతో పూజ చేయించుకోవాలని ఉంటే అన్ని రోజులే అవుతుంది. ఇంకా అంతగా పెయిన్ ఉండి చేసుకోలేని రోజు ఇంకా అంతా అమ్మవారి దయ, ఇంకా ఆమె చూసుకుంటుందిలే అని అయితే స్టార్ట్ చేశాను. ఈ నైన్ డేస్లో కూడా ఒక్కొక్క రోజు అయితే ఉండేది పెయిన్, ఒక్కొక్క ఎట్లా అది కంటిన్యూగా ప్రతి టైం ఉంటుందని కాదు, కానీ ఒక్కో రోజు సివియర్గా ఉంటుంది, ఒక్కో రోజు అయితే మేనేజబుల్గా ఉంటుంది. కానీ నిజంగా అయితే భలే హ్యాపీగా అనిపించింది. నైన్ డేస్ కూడా మంచిగా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. అమ్మవారు మనతో చేయించుకోవాలి అని అనుకుంటే ఆమె ఎట్లాంటి అడ్డంకులు ఆటంకాలు ఏం లేకుండా ఆవిడే చూసుకుంటారు. ఆ నమ్మకంతోనే చేసుకున్నాను. సో ఏమన్నా రోజు పూజ అయిపోయిన తర్వాత అనుకునేది ఒక్కటే, ఏదైనా తప్పులు చేస్తే క్షమించు తల్లి అనేసి. నిజంగా చెప్తున్నా అండి, మళ్ళీ నాకు పూజల గురించి పెద్ద నాకు అసలు ఐడియా లేదు. ఏదైనా చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇంకా ఇష్టంగా చేసుకోవటం అంతే. అది ఎంతవరకు కరెక్ట్గా ఫాలో అయి చేస్తానన్నది కూడా నేను క్లారిటీగా చెప్పలేను. తప్పైనా కరెక్ట్ అయినా ఏదైనా ఇంకా వాళ్ళే చూసుకుంటారులే అన్నట్లే చేసుకుంటాను. సో నిజంగా అమ్మవారే చేయించుకున్నారు. లాస్ట్ డే అయితే నిజంగా నేను పానకంతో కలిపి ఫైవ్ ప్రసాదం చేసుకున్నాను, పాయసం చేసుకున్నాను, దద్దోజనము, గారెలు, పులిహోర, పానకము, ఐదు ప్రసాదాలు చేసుకున్నాను. అండ్ ఇంట్లో మేము తినటానికి అండ్ ఇంకా వచ్చిన ముత్తైదువులు ఇవ్వటానికి అంతవరకు సరిపోని చేసుకున్నాను. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటూ ఈ ప్రసాదాలన్నీ నేనే చేసుకున్నాను. నిజంగా చెప్తున్నానండి, లాస్ట్ డే అయితే కొంచెం అంటే కొంచెం కూడా నాకు ఆ పెయిన్ అట్లా ఏం నాకు అసలు ఆ ఫీలింగ్ ఏది రాలేదు, కొంచెం కూడా అనిపించలేదు. చూడండి, నేను మంచిగా మంచిగా రెడీ అయ్యాను, మంచిగా హ్యాపీగా ఇంకా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా కింద కూర్చొని నేను పసుపు రాసి అట్లా అన్నీ నేనే చేసుకున్నాను. నాకు భలే అనిపించింది, ఏం బాధ అనిపించలేదు, మంచిగా అయింది. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఎట్లాంటి ఆటంకం లేకుండా మంచిగా అయితే చేసుకునే అదృష్టం ఇవ్వు తల్లి, తప్పులు చేస్తే క్షమించు అని చెప్పేసి మంచిగా దండం పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడైతే లాస్ట్ డే అనమాట. మా హస్బెండ్తో ఇంకా అదేంటి నా అక్షింతలు వేయించుకుంటుంటే ఆయన నువ్వు చల్లగా ఉండు, మమ్మల్ని చల్లగా ఉంచు అని చెప్పేసి ఇంకా అక్కడ బ్లెస్ చేస్తున్నాడు. చూడండి ఎంత కలగా ఉందో. నేనైతే ఇంకా ఈ వీడియో అయితే ఎన్నిసార్లు చూసుకున్నానో. యాక్చువల్గా ఇప్పుడు వాట్సాప్లో స్టేటస్కి సాంగ్ పెట్టుకోవచ్చు కదా, సో ఇంకా అమ్మవారికి ఈ వీడియోకి నేను సాంగ్ పెట్టుకున్నాను అనమాట. ఎన్నిసార్లు చూసుకున్నాను. ఇక్కడ వీడియో తీసుకుంటుంటేనే సడన్గా పవర్ పోయింది అపార్ట్మెంట్లో. కానీ చూడండి ఆ లైటింగ్లో కూడా దీపాల కాంతిలో కూడా చూడ అమ్మవారు ఎంత బాగున్నారో, మంచి ప్రశాంతంగా అనిపించింది. లాస్ట్ డే పూజ కూడా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక పిలుచుకున్నాను ముత్తైదువులు అని చెప్పాను కదా, సో ఇంకా వాళ్ళు వచ్చారు. మా ఫ్లోర్లో వాళ్ళనే పిలిచానండి, ఇంకా అపార్ట్మెంట్లో అందరినీ అట్లా ఏం పిలవలేదు. సో ఇంకా మంచిగా వాళ్ళతో అక్షింతలు వేయించుకొని తాంబూలం ఇచ్చుకొని ఇంకా ప్రసాదం అది ఇచ్చి అయితే పంపించాను. మనసుకైతే మంచిగా ప్రశాంతంగా మంచిగా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నా వాయిస్ కొంచెం వణుకుతుందన్నమాట, కొంచెం ఎమోషనల్గా అట్లా. ఎవరైతే ఇయరు పూజ చేసుకోలేకపోయారో ఇంకా అందరికీ కూడా ఎక్కువ వారాహి నవరాత్రులు ఇవి ఇంకా ఎక్కువ తెలియలేదు కదా, ఈ మధ్య కాలంలో తెలుస్తుంది కదా. ఎవరైనా చేసుకోలేకపోయారు, అయ్యో మిస్ అయ్యామే అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ చేసుకోండి. ఆ అమ్మని నమ్మి చేసుకున్నారు అంటే నిజంగా మీకు లైఫ్లో డెఫినెట్గా ఏదో ఒక విధంగా అయితే ఆ అమ్మ మీకు మంచి చేస్తుంది, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చిద్ది. డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి ఎవరైతే చేసుకోలేదో. చేసుకోలేని వాళ్ళు కూడా ఏం బాధపడకండి. మనం మిగతా అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో, లలితా పరమేశ్వరిని కానివ్వండి, శ్యామలాదేవిని కానీ ఎవరైనా ఎవరినైనా మనం ఎలా పూజిస్తానో పూజిస్తామో ఈ అమ్మవారిని కూడా డైలీ అలానే పూజ చేసుకోవచ్చు. హ్యాపీగా అమ్మవారి పటం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని రోజు మంచిగా పూజ చేసుకోండి, మంచిగా అనిపిస్తుంది. అందరికీ ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని. అండ్ ఇలా అయితే నా ఫస్ట్ టైం నా వారాహి నవరాత్రులు అయితే ఫినిష్ చేసుకున్నానండి.
మనకి నైన్త్ డే అనేది ఫ్రైడే వచ్చింది కాబట్టి మనం అమ్మవారిని ఆ రోజు సాగనంపము. సో తెల్లారి అంటే సాటర్డే రోజు మనం ఉద్యాపన అవి చేసుకొని ఇంకా తర్వాత ఇంకా అమ్మవారి ఆ పటాన్ని మనం మామూలుగా మన పూజా మందిరంలో పెట్టుకొని డైలీ పూజ చేసుకోవచ్చు అనమాట. సో అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.